ఎన్యూమరైజేషన్ చేస్తానని చెప్పి రైతుల్ని నమ్మించి రైతుల్ని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి ఈరోజు జరుగుతూ ఉంది క్షేత్రస్థాయిలో. ఎన్యూమరైజేషన్ చేస్తే రేపొద్దున మీ పంట నష్టం నమోదు చేస్తే ధాన్యం కొనుగోలు చేయమని చెప్పి ఒకవైపున బ్లాక్మెయిల్ చేస్తూ రైతుల్ని, ఒకవైపు రకరకాలుగా వాళ్ళని మీరు వస్తే కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి మొన్న సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు రైతన్నల పరిస్థితి చాలా దారుణంగా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ముందు చెప్పుకున్నారు. కానీ వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితుల్లో అగమ్య గోచరంగా వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా తయారైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక్కరోజు ముందు ఒక్కరోజు మాత్రమే గడువు ఇచ్చారు. ఎన్యూమరేషన్ చేయడం కోసం ఒక్క రోజులో సాధ్యపడే విషయం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక్క రోజులో పంట ఎంత నష్టపోయింది అని అంచనా వేయడం అది సాధ్యపడే విషయం అని చెప్పి నేను మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఒక్కరోజు టైం ఇచ్చి ఆ ఒక్కరోజు టైంలో రైతుల్ని రై ఆఫీసులకి పిలిపించుకుని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి అంటే రేపొద్దున ధాన్యం కొనమని చెప్పి ఆ చెప్పి రైతుల యొక్క సంఖ్యని తగ్గించడం కోసం ఒక ప్రయత్నం చేశారు. నిజంగా రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఈరోజు పంట చేతికొచ్చే సమయం అంటే దాదాపుగా ఒక పది పదిహేను రోజుల్లో పంట చేతికొచ్చే సమయంలో ఈ హఠాత్ పరిణామంతో రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. నిజంగా రేపొద్దున మిషన్ కోత కోయడం కోసం ఈ పంట నష్టపోయిన పరిస్థితుల్లో ఆ మిషన్ కోతకు ఇంకా అదనంగా పదివేల రూపాయలు యాడ్ అయ్యే పరిస్థితి ఈరోజు గ్రామాల్లో కనబడతా ఉంది. ఆ పదివేల రూపాయలు అంటే ఇప్పుడు మొన్న సవ్యంగా సాగితే మిషన్ కోతకి ఇప్పుడు మిషన్ తీసుకొచ్చి అదనపు గంటలు పెడితే పదివేల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా పూర్తిగా పంట పడిపోయిందే నష్టపో పడిపోయిందే నష్టం వచ్చిందని చెప్పి రైతులకి వేరేగా తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. కానీ నిలబడిన పంట కూడా నష్టపోయే పరిస్థితి ఈరోజు పంట కనపడతా ఉంది. ఎందుకంటే ఇప్పుడే పంట పాలు పోసుకునే టైంలో అంటే ఆ సంకు ఏదైతే ఉందో ఆ సంకు ఇంకా బతికే పరిస్థితి లేదు. ఈరోజు ఈరోజు వెళ్ళి మనం ఒకసారి అది గమనిస్తా ఉంటే అవన్నీ కూడా తప్పలు కనిపిస్తా ఉంటాయి. అంటే ధాన్యం తయారయ్యే పరిస్థితి లేదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం అలాంటి సమయంలో చేయాల్సిన పని ఏంటంటే గ్రామాల్లో కొంచెం ఎక్స్పర్ట్స్ తీసుకెళ్లి ఎంత పంట నష్టపోయింది అనే కార్యక్రమాన్ని వాళ్ళు చేయాల్సింది పోయి ఈరోజు రైతుల్ని బ్లాక్ మెయిల్ చేసే పరిస్థితి కనపడతా ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అసలు ఈ పరిస్థితి అంతటికి కూడా కారణం ఏంటంటే సక్రమంగా ఎప్పుడు కూడా ఈ క్రాఫ్ చేసి సవ్యంగా ఇంత ఇంత పంట పండించాము అని ఈ క్రాఫ్ చేసి సవ్యంగా ఈ క్రాఫ్ చేస్తే ఈ పరిస్థితులు వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఈరోజు ఎంత పంట రైతులు పండించారో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియని పరిస్థితులు ఈరోజు నెలకొని ఉన్నాయంటే వీళ్ళకి వ్యవసాయం మీద ఎటువంటి చిన్న చూపు ఉందో ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుతా ఉన్నా, రైతుల్ని ఆదుకోవాల్సిందిగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే పంటల బీమా ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పంటల బీమా ఉండేది. ఒక ధైర్యంగా ఉండేవాళ్ళు రైతులు. ఏదన్నా ప్రకృతి విపత్తు వస్తే వెంటనే ఈ క్రాఫ్ ద్వారా గాని వివరాలన్నీ కూడా వచ్చాయి. వెంటనే కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేయాల్సిన సాయం జరిగేది. ఆ రైతు కూడా ధైర్యంగా ఉండేవాళ్ళు పంట నష్టపోయినా గాని. కానీ ఈరోజు అసలు మీరు వరి ఆ వరి పండించొద్దు, వరి పండించకూడదు అని చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ఆయనే చెప్తా ఉన్నాడు. మీరు గ్రామాల్లో పరిస్థితి చూస్తే ఒక ఒక కొన్ని కొన్ని ప్రాంతాల్లోకి వెళ్తే వరి తప్ప పండించని వేరే పంట పండించడానికి అవకాశాలు లేవు. వరి మినుము తప్ప ఎక్కడ కూడా ఆ డెల్టా ప్రాంతంలో వేరే వేరే పంటలు పండించడానికి అవకాశం లేదు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఈ వ్యవసాయాన్ని బాగా వాళ్ళు డిస్కరేజ్ చేసే విధంగా ఈ ఏదైతే రైతులు ఉన్నారో వాళ్ళని హక్కుని చేర్చుకోవాల్సింది పోయి డిస్కరేజ్ చేస్తూ బెదిరిస్తూ ఈరోజు అదేమనంటే ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తా ఉంటారు. కానీ ఈరోజు రైతు జగన్మోహన్ రెడ్డి గారిని దేవుళ్ళ కొలుస్తా ఉన్నారు. ఎందుకంటే పంట పంట పండించేటప్పుడు ఆర్థిక సహాయం అందించే విషయంలో కానీ ఈరోజు చూస్తే కౌలు రైతులకి పంట సాయం ఏదైతే ఆ రైతు భరోసా ఇది వరకు ఉండేదో, ఈరోజు అన్నదాత సుఖీభవ అని చెప్పిన కార్యక్రమం కౌలు రైతులకు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కౌలు రైతులే వ్యవసాయం చేసే కార్యక్రమం అంతా కూడా జరుగుతా ఉంది. కౌలు రైతుని పట్టించుకునే పరిస్థితి లేదు. కౌలు రైతుకి ఆసరాగా నిలబడే పరిస్థితి లేదు. ఆ ఈ రోజు ఈ ఈ రోజుకి కూడా వాళ్ళకి పంట సాయంగా ఒక్క రూపాయి కూడా అందలేదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. పైగా ఈ విపత్తు ద్వారా కౌలు రైతే ఇబ్బంది పడతా ఉన్నాడని గ్రామాల్లో కూడా ఈ ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. నిజంగా కూడా కౌలు రైతు పరిస్థితి ఎంత దీనంగా ఉందంటే కౌలు కార్డు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆసరా లభించిన పరిస్థితులు లేవు. అంటే ఈ వ్యవసాయ పంట విత్తిన దగ్గర నుంచి కూడా కౌలు రైతు పరిస్థితి ఏ విధంగా ఉందంటే వాళ్ళకి యూరియా అందించిన పరిస్థితులు లేవు. వాళ్ళకి వాళ్ళని గుర్తిస్తే కనీసం ఆ రైతు భరోసా కేంద్రాల నుంచో లేకపోతే గ్రామాల్లో యూరియా ప్రభుత్వం అందించే కార్యక్రమం ఉండేది. ఈ ఈసారి కౌలు రైతు బ్లాక్ లో యూరియా కొనుక్కోవాల్సిన పరిస్థితి. దానికి పై ఈరోజు దానికి అదనంగా మళ్ళా ఈ తుఫాను వల్ల వాళ్ళు నష్టపోయిన పరిస్థితులన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఎందుకంటే పదివేల రూపాయలు అదనంగా ఇప్పుడు కోతకే ఖర్చు అవుతా ఉంది. అదేవిధంగా ఏదన్నా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా పంట నష్ట పరిహారంగా మేము ఇంత ఇస్తాం, ఈరోజు రైతును ఆదుకుంటాం, ఎకరానికి ఇంత ఇస్తామని చెప్పి, ఎందుకంటే కొన్ని నామ్స్ ఉన్నాయి. దాదాపుగా ఇప్పుడు మా ప్రాంతంలో ముప్పై రెండు నుంచి నలభై బస్తాల వరకు పండే ఆ పొలాలు ఉన్నాయి. అంటే ఈ రోజు ఏం చెప్తా ఉన్నారంటే ఈ ముప్పై రెండు బస్తాలు నామ్స్ ప్రకారంగా థర్టీ త్రీ పర్సెంట్ నష్టపోతే పంట నష్ట పరిహారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంటే వీళ్ళు ఏం చెప్తారు, ఈ పంట నష్ట పరిహారం ఇస్తే మళ్ళీ రేపు ధాన్యం కొన కొనమని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను, రైతుల్ని హక్కు హక్కున చేర్చుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. పంట ఎంత నష్ట పరిహార పంట పంట ఎంత నష్టం జరిగిందో మీరు నమోదు చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి పరిహారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదే విధంగా మిగిలిన ధాన్యం ఏది ఎలాంటి ధాన్యమైనా కానీ రంగు మారినా కానీ ఏదైనా కానీ మీరే కొనాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎవరు రైతుని ఎవరు హక్కును చేర్చుకుంటారు? రైతును హక్కున చేర్చుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటనకి వెళ్ళొచ్చారు. విదేశీ పర్యటనకి వెళ్ళొచ్చిన తర్వాత రైతులకి ఏదన్నా ఒక తీపి కబురు చెప్తారేమని చెప్పి ఈ పంట నష్టంకి ఎంత ఇస్తాం, ఈ ఎంత ఎన్యూమరైజేషన్, ఈరోజు ఎన్యూమరైజేషన్ చేసినటువంటి వివరాలు కూడా వివరాలు కూడా గ్రామాల్లో లభించిన పరిస్థితి నెలకొందంటే ఎంత దారుణంగా ఉందో పరిస్థితి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కమిషనర్ గారు ఏమంటారు, సచివాలయాల్లో మేము ఆ డిస్ప్లే చేస్తాం, ఎవరైతే పంట నష్టపోయి ఉన్నారో వాళ్ళ వాళ్ళ పేర్లన్నీ కూడా మేము డిస్ప్లే చేస్తామని చెప్పేమో కమిషనర్ గారు చెప్తారు. కానీ ఈ రోజు వరకు కూడా ఎంత నష్టపోయింది, ఎంత నమోదు చేసిన వివరాలు కనీసం క్షేత్రస్థాయిలో రైతన్నకి తెలిసే పరిస్థితి లేదంటే ఈ ప్రభుత్వం యొక్క విధానం, రైతుల పట్ల ఈ ప్రభుత్వ విధానం ఏంటో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం వస్తా ఉంది. ఎందుకంటే రైతు ముందు అసలు వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతు అంటే ఇంట్రెస్ట్ లేదు, వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్ లేదు. ఏదో పెట్టుబడులు తీసుకొస్తున్నాం లేకపోతే ఇంకోటి తీసుకొస్తున్నాం ఏదో చెప్తా ఉన్నారు. పెట్టుబడులు కూడా తీసుకురండి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళండి. కానీ గ్రామాల్లో రైతు పరిస్థితి ఏంటి, రైతు నష్టపోతే రైతుని ఏ విధంగా ఆదుకోవాలో మీరు అది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు చెప్తా ఉన్నారు రోడ్లన్నీ.
ప్రభుత్వ విధానం ఏంటో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం వస్తా ఉంది. ఎందుకంటే రైతు ముందు అసలు వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతు అంటే ఇంట్రెస్ట్ లేదు, వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్ లేదు. ఏదో పెట్టుబడులు తీసుకొస్తున్నాం, లేకపోతే ఇంకోటి తీసుకొస్తున్నాం ఏదో చెప్తా ఉన్నారు. పెట్టుబడులు కూడా తీసుకురండి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళండి. కానీ గ్రామాల్లో రైతు పరిస్థితి ఏంటి, రైతు నష్టపోతే రైతుని ఏ విధంగా ఆదుకోవాలో మీరు అది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు చెప్తా ఉన్నారు రోడ్లన్నీ కూడా పాడైపోయినాయి, ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఈ మొన్న తుఫానికి ఇదంతా కూడా పాడైపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. అదే విధంగా మీరు రైతులకి ఎంత నష్టపోయారో ఏంటో కూడా మీరు ప్రకటించాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు ఒక్క మాట, రైతుని మేము ఆదుకుంటాం, ఇంత నష్టపోయింది. ఆయన మొట్టమొదటి ప్రకటన ఏ విధంగా చెప్తా ఉన్నారంటే దాదాపుగా ఒక రెండు లక్షల ఎకరాల్లో మాత్రమే పంట నష్టపోయిందని చెప్పి ఆ రోజు చెప్పారు. కానీ ఈ రోజు క్షేత్రస్థాయిలో సమాచారం తీసుకుంటే దాదాపుగా పదకొండు లక్షల హెక్ట పదకొండు లక్షల ఎకరాల్లో దెబ్బతిన్న పరిస్థితి అంతా కూడా ఈ సమాచారం ద్వారా అర్థమవుతా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు రైతుని ఆదుకున్న పరిస్థితులు ఎక్కడ ఏ సమయంలో కానీ ఏ దశలో కానీ కనిపించట్లేదు. ఎందుకంటే ధాన్యం కొనుగోలు విషయంలో చూసాం మొట్టమొదటి సంవత్సరం, మళ్ళా పంట విత్తిన తర్వాత ఎరువుల విషయంలో చూసాం, మళ్ళా ఇప్పుడు తుఫాన్ వస్తే కనీసం దగ్గరకు తీసుకునే పరిస్థితులు కూడా లేని పరిస్థితులు చూస్తా ఉన్నాం. పైగా రైతుని బెదిరించే పరిస్థితులన్నీ కూడా చూస్తా ఉన్నాం. దయచేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతుల పక్షాన ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు మీది ఏదైతే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత ఇన్సూరెన్స్ ఏదైతే తీసేశారో ఆ తీసేసినా కానీ రైతులు కట్టుకున్నారు. కానీ ఈరోజు ఆ రైతులకి ఆ ఇన్సూరెన్స్ ఏ విధంగా వస్తుందో కూడా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ చెప్పలేని పరిస్థితులు నెలకొని ఉన్నాయంటే మీకు రైతుల పట్ల ఉన్నటువంటి పక్షపాత వైఖరికి ఏ విధంగా ఉందో కూడా ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. అదే విధంగా వెంటనే మీరు ఎంత ఎంత పంట అయితే నష్టపోయిందో, మీరు ఎంత అయితే ఎన్యూమరేషన్ చేశారో, మీరు రైతులకి ఏమి సహాయం చేస్తారో మీరు వెంటనే కూడా పత్రికా ముఖంగా ముఖ్యమంత్రి గారు రైతులకు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే రేపొద్దున రైతు మళ్ళా కూడా పైరేసుకోవాలి. అదేవిధంగా మీరు కూడా మీరు రేపు నష్టపోయిన దానికి రేపొద్దున డెబ్బై ఐదు పర్సెంట్ కనీసం డెబ్బై ఐదు పర్సెంట్ సబ్సిడీతో మీరు ఆ మినుము విత్తనాలు కూడా సప్లై చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతు ఏదైతే ఈ నాలుగు లక్ష నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల్లో ఇన్సూరెన్స్ కట్టుకున్నారో ఆ ఇన్సూరెన్స్ రైతులకి ఏ విధంగా వర్తిస్తుందో కూడా వివరంగా రైతుకి తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు నమోదు చేసినటువంటి రైతు వివరాలు పూర్తిగా సచివాలయాల్లో గ్రామ స్థాయిలో డిస్ప్లే చేసి అబ్జెక్షన్స్ కూడా తీసుకోవాల్సిన అవసరాన్ని మీరు గుర్తించాల్సిన అవసరాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. మొన్న మొన్న ఇటీవల ఇటీవల కాలంలో కృష్ణా పరివాహక ప్రాంతాల్లో ఏదైతే ఆ లంక భూముల్లో పొలాలు మునిగిపోయినాయో దాదాపుగా పంట కమర్షియల్ క్రాప్స్ అన్ని కూడా దెబ్బతిన్నాయి. కమర్షియల్ క్రాప్స్ కి కనీసం ఇంతవరకు మీరు ఆ పంట నమోదు చేసిన దాదాపుగా ఆరు నెలలు పూర్తి అవస్థ ఉంది. ఆ పంట నమోదు చేసిన పరిస్థితులు కూడా ఈరోజు ఆ లేని పరిస్థితి అంటే మీకు రైతుల పట్ల ఏ విధంగా వివక్ష ఉందో ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఆ రైతులు కమర్షియల్ క్రాప్స్ ఏదైతే ఆ కృష్ణా పరివాహక ప్రాంతంలో ఆ పండించారో వాళ్ళందరికీ కూడా మీరు పంట నష్ట పరిహారం ఏ విధంగా ఇస్తారో కనీసం ఇప్పటికన్నా ప్రభుత్వం మేల్కొని వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పసుపు, బొప్పాయి, కంద ఈ రైతులందరూ కూడా ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా సాయం అందుతుందని చూస్తా ఉన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నీ గుర్తు తెచ్చుకుంటా ఉన్నారు ఈ రోజు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక్కొక్క పసుపు రైతుకి లక్ష రూపాయలు ఆ రోజున ఇన్సూరెన్స్ వచ్చిన విషయాన్ని కూడా ఈ రోజు గ్రామాల్లో గుర్తు చేసుకుంటా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ ఎన్యూమరేషన్ విషయం, అదేవిధంగా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ రోజు రైతు విషయంలో కానీ ఏ ఏ వర్గానికి సంబంధించిన వర్గాల విషయాల్లో కానీ ఎప్పుడు కూడా కులాలు, మతాలు, రాజకీయాలు ఎక్కడ చూడలేదు. కానీ ఈరోజు ఎన్యూమరేషన్ చేసే కార్యక్రమంలో కూడా ఆ పార్టీయా, ఈ పార్టీయా, తెలుగుదేశం పార్టీయా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, రైతంటే కష్టజీవి. ఆ కష్టజీవిలో కూడా ఈరోజు మీరు ఏ విధంగా పార్టీల్ని అంటగట్టి ఆ ఆ ఎన్యూమరైజేషన్ విధానంలో కూడా మీరు ఎంత పక్షపాతం చూపిస్తా ఉన్నారో ఈరోజు అర్థమవుతా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గ్రామ స్థాయిలో పరిపాలన ఏ విధంగా ఉందంటే, రైతు గురించి అదనంగా రైతుకి ఏదన్నా సాయం చేయాల్సింది పోయి రైతును నష్టపరిచే విధంగా మీ మీ నిర్ణయాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఈరోజు ఎన్యూమరైజేషన్ చేసే విషయంలో క్షేత్రస్థాయిలోకి వెళ్ళి కనీసం కృష్ణా జిల్లాలో నాకు తెలిసిన విధంగా ఒక్క అధికారి కూడా గ్రామ స్థాయిలోగా వెళ్ళి ఆ క్షేత్రస్థాయిలో పరిశీలించి ఈరోజు నమోదు చేసే విషయాలు ఎక్కడా కూడా జరగట్లేదు. అదేమనంటే రైతుల్ని బెదిరించడం, కేసులు పెడతాననడం, ఇది ఎంతవరకు పద్ధతి? ఒక్కసారి ఒకసారి ఆ పద్ధతి ఉందో లేదా గతంలో జరిగిందో, ఎప్పుడైనా సరే రైతు విషయంలో ఈ విధంగా జరిగిందో ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే రైతు ఎప్పుడు నిత్యం ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటని అమ్ముకునే పరిస్థితి లేదు, పండించుకోవడానికి సరైన సౌకర్యాలు లేవు, మళ్ళీ ఏదైనా విపత్తు వస్తే వాళ్ళని ఆదరించే కార్యక్రమం ఎక్కడ జరగట్లేదు. ఈ రోజు ఇవన్నీ కూడా ఈ పరిస్థితులు రాష్ట్రం ఎటువైపు తీసుకెళ్తా ఉన్నారు ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. కాకపోతే మీకు ఐదు సంవత్సరాలు ఆ పరిపాలించే అవకాశం ఇచ్చారు కాబట్టి మీ ఆటలన్నీ కూడా సాగుతా ఉన్నాయి. కానీ అల్టిమేట్ గా ప్రజాక్షేత్రంలో ప్ర ప్రజలు ఇచ్చే తీర్పుకు ఎప్పుడైనా సరే మీరు ఈ ఈ ఈ పరిణామాలన్నిటికీ, మీరు చేసే కార్యక్రమాలన్నిటికీ కూడా ఆ మీరు రేపొద్దున ఫేస్ చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. ఆ అప్పుడు దాకా మీరు ఈ విధంగానే ఉంటే మిమ్మల్ని రైతులు రోడ్ల మీద కూడా తిరగనిచ్చే పరిస్థితి కూడా ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తక్షణమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతుల పక్షాన మేము డిమాండ్ చేసేది, ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తారు, మళ్ళా మీరు ధాన్యం కొనుగోలు విషయంలో కూడా మీ యొక్క ఏదైతే ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉందో, మీరు ఈ ఎన్యూమరైజేషన్ చేసినప్పుడు వాళ్ళని నమోదు చేసిన వాళ్ళ ధాన్యం కొంటారా లేదా, ఈ విషయాలన్నీ కూడా మీరు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉచిత పంటల బీమాని ఇప్పటికైనా సరే మీరు వెంటనే అమలు అమలులోకి తీసుకురావాలని చెప్పి కూడా ఈ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రబీ సాగుకు, ఎందుకంటే రైతులందరూ కూడా నష్టపోయి ఉన్నారు, రబీ సాగుకు కూడా అవకాశం కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఎప్పుడు కూడా రైతన్న రైతన్న ఎప్పుడు కూడా ఇలాంటి ప్రభుత్వాన్ని చూసిన పరిస్థితులు లేవు. ప్రభుత్వం దగ్గర రైతును ఆదుకునే విషయంలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు కూడా చూడని చూడని విషయాన్ని ఈ రోజు అందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా మేల్కుని తక్షణమే రైతుని ఆదుకుని రైతుని దగ్గరకు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత. ఎందుకంటే రైతుల యొక్క ప్రాథమిక హక్కులు మీరు కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎప్పుడు కూడా రైతన్నకు వెన్నంటి ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మొన్న జగన్ గారి పర్యటనలో మీ మీద కేసు కూడా నమోదు కేసు నమోదుకు కారణం ఏంటి? మీ మీద.
జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకులు రైతులని పరామర్శించడం కోసం వస్తా ఉన్నారు మా నియోజకవర్గానికి. మా నియోజకవర్గానికి వస్తున్నప్పుడు రాత్రి వచ్చి ఎప్పుడో పన్నెండున్నరకి ఎప్పుడో నాకు ఒక నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చి ఐదు వందల కన్నా ఎక్కువ ఉండకూడదు. అసలు నాకు సంబంధం లేని విషయం అది, మా నియోజకవర్గంలో ప్రోగ్రాం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మా నియోజకవర్గం నుంచి వెళ్తున్నప్పుడు మేము స్వాగతం పలకడం కోసం వెళ్ళాం. అందరూ కూడా రై అందరూ కూడా అభిమానంతో రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీదకి వస్తే ఆ పోలీసులు మరి ఎందుకు ఆ మహిళల మీద, రోడ్డు మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద లాఠీ చార్జ్ చేస్తా ఉన్నారు. లాఠీ చార్జ్ చేసి రోడ్డు మీదకి వస్తాకు వీల్లేదని ఆంక్షలు పెట్టి ఏదో ఏదో ఈ దేశంలో ఉన్నట్టు కాకుండా ఎక్కడో ఏదో ఆంక్షలు పెట్టి ఇది చేస్తా ఉంటే నేను ఆ సిఐ గారిని వెళ్ళి అడిగాను, ఎందుకు మీరు కొడతా ఉన్నారు, మహిళల్ని ఎందుకు కొడుతున్నారు, మీరు ఎందుకు రోడ్డు మీద ఉన్న వాళ్ళని కొడతారంటే లేదు కొన్ని కండిషన్స్ ఉన్నాయి, ఆంక్షలు ఉన్నాయని చెప్పి చెప్తారు. ఆంక్షలు ఉన్నాయని చెప్తే మహిళల మీద దాడులు చేస్తే నేను ఆ ప్రాంత ప్రజాప్రతినిధిగా నేను ప్రశ్నిస్తే ఆ సిఐ గారు అనుచితంగా నా మీద మాట్లాడాడు. మాట్లాడినప్పుడు నేను కొంచెం ఆవేశంగా మాట్లాడానే తప్ప నేను ఎక్కడ భాష పొరపాటుగా ఎక్కడ కూడా మాట్లాడలేదు. కాకపోతే ప్రజాస్వామ్యంలో నాకున్న హక్కును బట్టి నేను నా నిరసన వ్యక్తం చేశాను. ఆ నిరసన వ్యక్తం చేస్తే నా మీద కేసు పెట్టారు. నేను కూడా కృష్ణా జిల్లా ఎస్పీ గారిని అడుగుతా ఉన్నా, మేము కూడా చదువుకునే చదువుకుని మీరు కూడా చదువుకునే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఐపీఎస్ అయ్యారు. కానీ మేము కూడా చదువుకున్నాం, చదువుకుని విజ్ఞతతో కొన్ని వాల్యూస్ తోనే రాజకీయాల్లోకి వచ్చి ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసి ప్రజలకు సేవను అందించాం. రాజకీయ నాయకులు అంటే మీరు కూడా మీ ప్రెస్ మీ- మీ- మీ ప్రెస్ నోట్ కూడా చూసాం ఎస్పీ గారు. రాజకీయ నాయకులు అంటే ఏదో ఆ, తీసి పారేసే వ్యక్తులాగా మీరు దయచేసి చూడొద్దు. ఎందుకంటే మేము కూడా చదువుకుని కొన్ని ఉన్నత విలువలతో ప్రజాసేవ చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము రాజకీయాల్లోకి వచ్చాం. ఈ రోజు ఓడిపోతే ఓడిపోవచ్చు, ఓడిపో ఓడి- ఓడిపోయినంత మాత్రాన మమ్మల్ని ఏదో ఒక సెకండ్ గ్రేడ్ సిటిజన్ లాగా మాత్రం దయచేసి చూడొద్దు. పోలీసులు అంటే మాకు కూడా గౌరవం ఉంది, పోలీసులు అంటే మా- మాకు కూడా చాలా విలువి విలువ- విలువిస్తాం. కానీ మా మీద అన్యా అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టిన విధానమే బాలేదు. మీరు పేస్ కే- కే- మీరు ఏదైతే నా మీద కేసు పెట్టారో ఆ కేసు గురించి మీకు వివరించడానికి నేను ఫోన్ కూడా చేశాను. ఫోన్ చేసి ఆ మహిళల మీద మీ పోలీసులు దాడి చేసిన విధానాన్ని వివరించడం కోసం మీ అపాయింట్మెంట్ కూడా అడిగాను. కానీ మీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మీరు ఆ వి- మా మా నుంచి వివరణ తీసుకోకుండా అన్యాయంగా వన్ సైడ్ మా మీద కేసు పెట్టారు. కేసు పెడితే న్యాయస్థానం దగ్గర ఆ, మేము పోరాడతాం. డెఫినెట్ డెఫినెట్ గా కూడా మాకు కూడా కొన్ని ప్రాథమిక హక్కులు ఉంటాయి. న్యాయస్థానానికి వెళ్తాం, న్యాయపరంగా పోట్లా పోరాడతాం. కానీ నేను కృష్ణా జిల్లా ఎస్పీ గారిని మీ ద్వారా కోరుతా ఉన్నా, అయ్యా ఎస్పీ గారు, మా లీడర్ వచ్చినప్పుడు అభిమానంగా నాయకులు వాళ్ళందరూ వస్తే మీరు వాళ్ళని వాళ్ళని ఏదో మీరు బైండ్ ఓవర్లు పెట్టి మాకు నోటీసులు ఇచ్చి వాళ్ళని ఇచ్చేయటం కాదు. కృష్ణా జిల్లా లో జరుగుతున్నటువంటి అన్ని కూడా మీరు కొత్తగా వచ్చారు, మీరు బాగా పనిచేస్తారని నేను- నేను నేను కూడా భావిస్తా ఉన్నా. మీరు గ్రామ గ్రామాన్న ఉన్నటువంటి ఐదు నుంచి ఆరు షాపులున్న బెల్ట్ షాపులను అరిగడితే చాలా సంతోషిస్తాం. అదేవిధంగా గ్రామ గ్రామాన జరుగుతున్నటువంటి పేకాట్లన్నీ కూడా నిర్మూలిస్తే మేము చాలా సంతోషిస్తాం. అదేవిధంగా అక్రమంగా ఇసుక, ఉచిత ఇసుక పేరుతో వేలాది రూపాయలు దోచుకుంటున్నటువంటి ఆ అక్రమార్కుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరికడితే మేము చాలా సంతోషిస్తాం. డెఫినెట్ గా మేము కూడా సహకరిస్తాం మీకు. కానీ ఈ ఏదో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల మీద పోరాటం చేస్తే నాలుగు వందల మంది మీద కేసులు పెట్టారు. ఈ ఎస్పీ గారు వచ్చిన తర్వాత ఒక్కొక్క నియోజకవర్గానికి యాభై మంది మీద కేసులు పెట్టారు. కానీ మీరు ఏమనుకుంటా ఉన్నారంటే మా మీద కేసులు పెడితే ఆ, ఎక్కడా కూడా ఈ జనాలు రోడ్ల మీదకి రారు అనుకుంటా ఉన్నారు. ఎప్పుడు కూడా మనిషి ఒక మనిషికి ఫండమెంటల్ రైట్ దెబ్బతిన్న రోజున రోడ్డు ఎక్కే పరిస్థితులన్నీ కూడా ఉంటాయి. మీరు బెల్ట్ షాపులు అరికట్టండి, పేకాట్లు అరికట్టండి, సంతోషిస్తాం. అక్రమంగా ఇసుకను అరికట్టండి, ఆ ఇసుక అక్రమంగా అమ్మేసే వాళ్ళని అరికట్టండి, అక్రమ రవాణాని అరికట్టండి, రే- కృష్ణా జిల్లాలో రేషన్ మాఫియాని అరికట్టండి, చాలా సంతోషిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.